Welcome to Jtv Telangana news. కరీంనగర్లో ఆరేళ్ల బాలికపై జరిగిన అత్యాచారం ఘటనకు నిరసనగా అల్వాల్ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. క్యాంపులో తల్లితో పాటు నిద్రిస్తున్న మైనర్ బాలికపై రైస్ మిల్లులో కూలీ అత్యాచారం చేసి హత్య చేయడం సభ్య సమాజానికి సిగ్గుచేటని అన్నారు. మహిళలు, చిన్నారులపై జరుగుతున్న దాడులు నానాటికి పెరిగిపోతున్నాయని, వీటిని అరికట్టేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలని కోరారు. అల్వాల్ నాయకులు రవిగౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో కరణ్ గెహ్లాట్, శశికళ, హరినాథ్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అనుభవిస్తుందండి ప్రతి మహిళను తల్లిగా, అత్తగా, కోడలుగా, నాయనమ్మగా వహిస్తుంది. అట్లాంటి చిన్న పిల్లని, ఆరు సంవత్సరాల పిల్లని అట్లా చేశారంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇంతకుముందు కూడా మనకి అల్వాల్లో కూడా బొల్లారంలో ఒక అమ్మాయికి జరిగిందండి ఇట్లానేను. ఒక అందువలన మేము కూడా చాలా సింపతి కోసమని ఇట్లా చెప్తే మేము వచ్చి క్యాండిల్స్ వెలిగించాము. ఇట్లాంటివి జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. పేరెంట్స్ కూడా జాగ్రత్త పడాలండి. పిల్లలు ఎక్కడైనా వెళ్ళినా చేసినా మన.
అల్వాల్ ప్రాంతంలో మల్కాజిగిరి మండలంలో ఈ సానుభూతి కార్యక్రమం ఏదో ఉడతా భక్తిగా మేము ఈ కార్యక్రమం జరపడం జరిగింది. అభం శుభం ఎరుగని అమ్మాయి నిద్రలో ఉండగా ఆ రాక్షసుడు వాడు అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళి రేప్ చేసి చంపడం జరిగింది. ఇది మేము తీవ్రంగా మేము అల్వాల్ ప్రాంత వాసులము, నా స్నేహితులు, నా మిత్రులు, నా మంచి కోరే వాళ్ళు, నా దేశం మంచి కోరే వాళ్ళు ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తున్నాం. ఈ ప్రాంతం వాళ్ళందరము ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతిరోజు ప్రతి నిమిషం ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇక ఇక ముందు.
Our deepest condolence to a child rape in the Karimnagar area. Actually ఈ రేప్ కావటానికి ముఖ్యమైన కారణం మనం వీడియోస్ చూసాము, అన్ని చూసాము. కానీ గవర్నమెంట్ అనేది కొన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటే అక్కడ రేప్ అయిన రాత్రి తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డను తీసుకొని అక్కడ పక్కన పడుకున్నారు. ఆ పక్కనే ఎవరైతే ఫ్యామిలీ లేదో వాళ్ళు కూడా అక్కడ ఒక ఇరవై మంది ముప్పై మంది పడుకుని ఉన్నారు అక్కడ.
మాట్లాడుతున్నాను. అలా ఆరేళ్ల పాపకు అట్లా జరగడం చాలా విచారకరమైన విషయము. ఆ దుర్మార్గులకు కఠినంగా శిక్షించి వేరే వాళ్ళకు కూడా వేరే వాళ్ళు భయపడి ఇలాంటి కేసులు కాకుండా ఏ తల్లిదండ్రి బాధపడకుండా చూసుకొని ఆ దుర్మార్గాన్ని శిక్షించాలి. తల్లిదండ్రులు కానీ ఎవరు పక్క వాళ్ళు కానీ ఎవరైనా చూసిన చూసి వెంటనే స్పందించి సహాయం చేసి వాళ్ళని రక్షించాలి. ఈ దుర్మార్గులను శిక్షించాలి. ఇంకో వేరే వాళ్ళు చేయకుండా కాపాడాలని కోరుతున్నాను.